ఆరోగ్య మిత్రులకందరికీ కూడా నమస్కారం. మన యూనియన్ రాష్ట్ర నాయకత్వం ఈరోజు సచివాలయంలోని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మన ఫైల్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడం జరిగింది. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్లోని సెక్రటరీ గారి పేషికి వెళ్ళి కూడా ఆ విషయాన్ని కూడా చెప్పాము. అలాగే మినిస్టర్ గారికి దగ్గర కూడా వెళ్ళి, ఈరోజు మంత్రి గారు కూడా ఉన్నారు. అలాగే మంత్రి గారి పిఏ శ్రీకాంత్ రెడ్డి కావచ్చు, మినిస్టర్ గారు కావచ్చు, అందరూ కూడా కలిసి మాట్లాడి మా ఫైల్ అంతా ఫైనాన్స్లో ఉంది, ఇప్పటిదాకా కాలేదని చెప్పేసి వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయితే ప్రధానంగా ఏమిటంటే ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ సుల్తానియా గారు, ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్, వేరే దేశానికి వెళ్ళాడు. ఆయన రావడానికి ఇంకో 2 రోజులు పడుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే ఇప్పటికే మన ఫైల్ అంతా కూడా కంప్లీట్ ప్రాసెస్ ఒకటికి రెండు సార్లు మీకు అందరికీ తెలుసు చాలా విషయాలు. ఎప్పటికప్పుడు రాష్ట్ర అధ్యక్షులు మన ఆరోగ్య మిత్రాలకు సంబంధించినటువంటిది గిరి యాదయ్య గారు మీకు చెప్తూనే ఉన్నాడు, అన్ని విషయాలు మన నాయకత్వం చెప్తూనే ఉంది. కాబట్టి మన ఫైల్కి సంబంధించిన అన్ని క్లియరెన్స్ చేసి అన్ని వివరాలు రాసి ఫైనల్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు రెండోసారి పోయింది. ఇప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ అప్రూవల్ చేస్తే మన హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా మనకు జీవో రావడానికి అవకాశం ఉంటుంది. మినిస్టర్ కూడా పూర్తి స్థాయిలో సానుకూలంగా ఉన్నాడు, సెక్రటరీ పూర్తి స్థాయిలో సానుకూలంగా ఉన్నారు. ఫైనాన్స్ సెక్రటరీ కన్విన్స్ అయిపోతే మన పని అయిపోతుంది. చివరి దశలో ఉంది. ఖచ్చితంగా ఈ ఫైల్ని పూర్తిగా మనం అందరం సాధించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ మొత్తం ఏదైతే జీవో నెంబర్ 60 ప్రకారంగా క్యాడర్ చేంజ్, వేతనాల పెంపుదల అటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్ మనకు. ఈ దీపావళి పండుగ నాటికైనా ఈ సమస్య పరిష్కారమై బయటికి వస్తుందని చెప్పేసి మనం అందరం ఆశిస్తూ ఉన్నాం. ఆ రూపంలో మీరందరూ కూడా ఇప్పటిదాకా ఓపికతో, రాష్ట్ర నాయకుల మీద ఒక నమ్మకంతో ఎంత డిలే అయిపోయినా కూడా ఒక విశ్వాసం కలిగి ఉండడం అటువంటిది చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా విజయం సాధించడానికి ఇదే ముఖ్యం. మనమందరం ఒకే మాట మీద ఉండాలి, ఒకే విశ్వాసంతో ఉండాలి. ఎలాగైనా పనిని సాధించుకోవాలంటే పట్టుదల ప్రదర్శిస్తేనే మనం జయప్రదం అవుతాం. కాబట్టి ఆ రూపంలో ఆరోగ్య మిత్రులకు అందరికీ కూడా మీకు ప్రత్యేక అభినందనలు, మీ రాష్ట్ర నాయకత్వానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.